అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. ప్రధానంగా చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్వహించినటువంటి పాలన, వైఎస్ఆర్సీపీ పార్టీ వెలగబెట్టినటువంటి పనులు అవన్నీ పక్కన పెడితే, అంటే ఈ మధ్య కాలంలో ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు ముందుకొచ్చి మైకుల ముందు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మేము ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని మర్చిపోవద్దు అని చెప్పేసి ఉన్నది లేనిది ఉన్నది లేనిది మాట్లాడుతున్నారు అనుకోండి, అది పక్కన పెట్టండి. అయితే గత ఐదు సంవత్సరాల్లో మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సోకాల్డ్ మంత్రులు చేసినటువంటి ఒక నిర్వాహం, ఒక పెద్ద స్కామ్, ఇదొక స్కాము బయటకు వచ్చింది. ఎన్ని స్కాములు బయటకు వస్తాయి, ఎన్ని చేశారు, రాష్ట్రాన్ని ఏం చేశారు? పొరపాటున మళ్ళీ రెండు వేల ఇరవై ఐదున వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చుంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచిస్తేనే భయం వేసేస్తుంది. ఎస్, ఇది చూడండి ఒక్కసారి, ఈ అంశం చూడండి. భూదందాల్లో ఆరుగురు జగన్ మంత్రులు, నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు, నూట ఇరవై మంది నేతలు కూడా, ఇరవై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లకు ప్రధాన పాత్ర, నలభై ఎనిమిది మంది తహసీల్దారులు, ఇరవై మూడు మంది సర్వేర్లు సైతం. ప్రభుత్వానికి రెవెన్యూ శాఖ నివేదిక. మొత్తం పదమూడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డు. చట్ట వ్యతిరేకంగా నిషేధ జాబితా నుంచి ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు విముక్తి, ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు ఎకరాల అక్రమ రిజిస్ట్రేషన్లు, అంతర్గత విచారణలో నిగ్గు తేల్చిన నిజాలు, రాజకీయ పెద్దలు అవినీతి అధికారులపై క్రిమినల్ చర్యలు సిఫారసు, వేటేస్తారా వదిలేస్తారా, సీఎం కోర్టులో రెవెన్యూ బంతి. ఇంకింద జగన్ హయాంలో భూదందాలకు పాల్పడిన మంత్రులు, వైసీపీ నేతలు, రెవెన్యూ అధికారులు ఎవరో రెవెన్యూ శాఖ నిర్ధారించింది. నాటి మంత్రుల్లో ఆరుగురు ఈ అక్రమాలకు పాల్పడారని తేల్చింది. నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు, నూట ఇరవై మంది వైసీపీ నేతలు, ఇరవై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లు, నలభై ఎనిమిది మంది తహసీల్దారులు ప్రధాన పాత్ర పోషించారని స్పష్టం చేసింది. వారందరిపై క్రిమినల్ కేసులు పెట్టాలని సిఫారసు చేసింది. వాస్తవానికి రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువుదీరిన నెలన్నర రోజుకే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండున దుండగులు ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసు కుట్రపూరితంగా నిప్పంటించారు. కీలకమైన భూ రికార్డులను తగలబెట్టారు. ఇది పరిస్థితి. ఇట్లా పాలించాం మనం గత ఐదు సంవత్సరాల్లో. జగన్మోహన్ రెడ్డికి నేను నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నువ్వు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తున్నావు? నువ్వు ఏ ముఖం పెట్టి మళ్ళీ మా ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, మా మన జెండా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పాతుతామని ఏ ముఖం పెట్టుకొని నువ్వు అడుగుతున్నావు? నాకు అర్థం అవ్వట్లా. ఇంతగానో అంటే రోజుకొకటి పొద్దున్న లెగిసి పేపర్ చూస్తే తప్పు, ఏదో ఒక స్కామ్ బయటకు వస్తుంది, ఏదో ఒక స్కామ్ బయటకు వస్తుంది. అంటే గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ను వదిలేసావా? వదిలేసి ప్యాలెస్లోనే కూర్చున్నావా? లేకపోతే ఏం చేసావు? అంటే జనరల్గా కొంతమంది పెద్దలు మాట్లాడారులే, ఏంటి చుట్టూ ప్లారీలు కట్టుకొని పరదాలు కట్టుకొని బయటకు వస్తే పరదాలు, లోపలికి వెళ్తే పరదాలు. నువ్వు పరదాలు కట్టుకుంటే ఏం కనబడుతుంది స్వామి, ఏం కనబడితే వస్తుంది చెప్పు, నాకు అర్థం అవ్వట్లేదు.
నువ్వు కనబడకుండా పరదాలు కట్టుకుని తిరిగావు కాబట్టే ఇన్ని అక్రమాలు జరిగాయి. ఇదేంటో చూడండి, జగన్ జమానాలో ప్రభుత్వ ప్రైవేటు భూములు ఎన్ని అన్యాక్రాంతమయ్యాయి, జరిగిన భూదందాలో ఏ మంత్రి పాత్ర ఎంత, వైసీపీ నేతలు ఎవరు, వైసీపీ నేతలు ఎవరు కీలక పాత్ర పోషించారు, మదనపల్లి ఆఫీసు ఫైలు దహనం దహనం సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఆ ప్రాంతంలో అసైన్డ్ ఇతర భూములు చేజెక్కించుకొని లబ్ధి పొందిన రాజకీయ నేతలు ఎవరు, వారికి కొమ్ముగాసి అవినీతికి అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడిన అధికారులు ఎవరు, ఇందులో రెవెన్యూ శాఖ యంత్రాంగం పాత్ర ఏంటో రెవెన్యూ శాఖ నిగ్గు తేల్చింది. అయితే తనంత తాను వారిపై కఠిన చర్యలు తీసుకునే ఆస్కారం లేదు, ప్రభుత్వ స్థాయిలోని నిర్ణయాలు తీసుకోవాలి. ఈ నేపథ్యంలో ఆ శాఖ కీలక అంశాలను నాలుగు సమగ్ర నివేదికలను ముఖ్యమంత్రి ఆమోదానికి పంపించింది. ఇప్పుడు ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారన్న రాజకీయ వర్గాల ఆసక్తి నెలకొంది. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారనే అంశంపై అందరూ వేచి చూస్తున్నారు ఈ భూదందాల్లో. సరే, ఇప్పుడు నేను ప్రధానంగా అడుగుతుంది ఏంటంటే, అంతకుముందు మాట్లాడినటువంటి రోజా, మొన్నటికి మొన్న మాట్లాడినటువంటి అంబటి రాంబాబు, అంతకుముందు మాట్లాడినటువంటి బైరెడ్డి శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ ఏ ముఖం పెట్టుకొని మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు? ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి మళ్ళీ విశ్వాసం, నా మా పైన విశ్వాసం ఉంది, మళ్ళీ మేము ప్రజల్లోకి వచ్చి అధికారంలోకి వస్తాము, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మా జెండా పాతామని వీళ్ళందరూ ఎట్లా మాట్లాడుతున్నారు? నాకు అంత అర్థం అవ్వట్లే. ఇంత ఇంతగనం ఇంతగనం భూదందా ఇది ఇది ఇదంతా చదువుతుంటే ఇదంతా చదువుతుంటే ఆంధ్రప్రదేశ్ని ఏం చేశారు, ఏం చేయబోయారు, ఈ సంవత్సరం మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ని ఎవరికి అమ్మేసేవాళ్ళు అనేది పెద్ద ప్రశ్న రాజకీయ వర్గాల్లో. ఒక మీడియా ఛానల్ మనకు ఉంది, అదొక పేపర్ ఉంది, అది రోజు డప్పు, ఆ ఆ ఒక్క పేపరే చదువుతావా జగన్మోహన్ రెడ్డి? నాకు అర్థం అవ్వట్లేదు. నేను అనుకున్న దాన్ని బట్టి ఏంటంటే నువ్వు అదొక్క ఛానల్ చూస్తే అదొక్క పేపరే చూస్తావేమో, అదొక్కటి చూస్తే ఓ ఆంధ్రప్రదేశ్ మొత్తం మంచి సుభిక్షంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ ఏ ఇబ్బంది లేదు అని నువ్వు భ్రమపడుతున్నావేమో అని నాకు అనిపిస్తుంది. ఆ ఒక్క పేపర్ చూస్తే ఏం అర్థం అవ్వదు. అన్ని పేపర్లు చూడాలి, అన్ని ఛానళ్ళు చూస్తేనే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏ మంత్రి ఏం పని చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఏ మంత్రి ఏ అవినీతి పనులు చేస్తున్నాడు, ఏ ఎమ్మెల్యే ఎవరిని ఇబ్బంది పెడుతున్నాడు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలు ఏంటి అనేవి మనకు క్లియర్గా అర్థమవుతుంది అనేది నా సలహా. అర్థమైంది అనుకుంటా. ఈ భూదందాలపైన మీ అభిప్రాయం ఏంటో, వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.